నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము సప్తవింశః సర్గః 27వ సర్గ. సారణుడు ఆయా వానరవీరుల పేర్లు చెప్పుచూ వారి పరాక్రమమును వర్ణించుట. తాంస్తు తే సంప్రవక్ష్యామి ప్రేక్షమాణస్య యూథపాన్ రాఘవార్థే పరాక్రాంతా ఏ రక్షంతి న జీవితం. రాముని నిమిత్తమై పరాక్రమమును చూపుచూ తమ జీవితమును గూర్చి కూడా లక్ష్యపెట్టని ఆ యూథ నాయకుల గూర్చి నీకు చెప్పెదను, వారిని చూడుము. స్నిగ్ధా యస్య బహువ్యామా బాలాలాంగూలమాశ్రితాః తామ్రాః పీతాః సితాః శ్వేతాః ప్రకీర్ణా ఘోరకర్మణః ప్రగృహీతాః ప్రకాశంతే సూర్యస్యేవ మరీచయః పృథివ్యాం చానుకృష్యంతే హరో నామైష వానరః. భయంకరములైన పనులు చేయు ఎవని తోకమీద నున్నగాను ఎర్రగాను పచ్చగాను తెల్లగాను బాగా తెల్లగాను ఉన్న బారెడేసి పల్చని రోమములు ప్రోగు చేసిన సూర్యకిరణముల వలె ఉన్నవో, నేలమీద కూడా ఈడ్చుకొని పోవుచున్నవో ఆతడు హరుడు అను వానరుడు. యం పృష్ఠతోను గచ్చంతి శతశోథ సహస్రశః వృక్షానుద్యమ్య సహసా లంకారోహణ తత్పరాః యూథపా హరిరాజస్య కింకరాః సముపస్థితాః. సుగ్రీవుని కింకరులై ఆతని ఆజ్ఞ ప్రకారము వచ్చిన వందల కొలది వేల కొలది యూథ నాయకులు లంకను ఆక్రమించవలెనను ఉత్సాహముతో వృక్షములను ఎత్తి ఈతని వెనుకనే వచ్చుచున్నారు. నీలా నివ మహామేఘాంస్తిష్ఠతో యాంస్తు పశ్యసి అసితాంజన సంకాశాన్ యుద్ధే సత్యపరాక్రమాన్ అసంఖ్యేయాన నిర్దేశ్యాన్ పరం పారమివోదధేః.
పర్వతేషు చ యే కేచిద్ విషయేషు నదీషు చ ఏతే త్వామభివర్తంతే రాజన్ వృక్షాః సుదారుణాః. ఓ రాజా, నల్లని పెద్ద మేఘముల వలె నల్లని కాటుక వలె కనబడుచున్న వాళ్లు భల్లూకములు. వీళ్లు యుద్ధమునందు సత్యమైన పరాక్రమము కలవారు, లెక్కింపశక్యము కానివారు, మరి ఒక సముద్ర తీరము వలె ఇందరు అని చూపశక్యము కానివారు. వీరిలో కొందరు పర్వతముల మీద, కొందరు సమతలపు దేశాలలోను, మరికొందరు నదులలోను నివసించుచుందురు. చాలా భయంకరులు. వీళ్లందరూ నిన్ను ఎదిరించుటకై వచ్చుచున్నారు. ఏషాం మధ్యే స్థితో రాజన్ భీమాక్షో భీమదర్శనః పర్జన్య ఇవ జీమూతైః సమంతాత్ పరివారితః వృక్షవంతం గిరిశ్రేష్ఠ మధ్యాస్తే నర్మదాం పిబన్ సర్వర్క్షాణామధిపతిర్ధూమ్రో నామైష యూథపః. ఓ మహారాజా, వీళ్ల మధ్యలో భయంకరమైన నేత్రములతో చూచువారికి భయము కలిగించుచు చుట్టూ నల్లని మేఘములున్న పర్జన్యుడు వలె ఉన్నవాడు ధూమ్రుడు అను పేరుగల సకల భల్లూకములకు ప్రభువైన సేనానాయకుడు. ఇతడు నర్మదా జలమును త్రాగుచూ పర్వతశ్రేష్టమైన వృక్షవంతము మీద ఉండును. యావీయానస్య తు భ్రాతా పశ్యైనం పర్వతోపమం భ్రాత్రా సమానో రూపేణ విశిష్టశ్చ పరాక్రమే స ఏష జాంబవాన్ నామ మహాయూథపయూథపః ప్రక్రాంతో గురువర్తీ చ సంప్రహారేష్వమర్షణః. పర్వతముతో సమానుడైన ఆతనిని చూడుము. అతడు ధూమ్రుని తమ్ముడు, రూపమునందు సోదరునితో సమానుడు, కాని పరాక్రమమునందు ఆతని కంటే గొప్పవాడు. ఎన్నో భల్లూక యూథముల నాయకులకు నాయకుడైన ఇతని పేరు జాంబవంతుడు. ఇతడు పరాక్రమవంతుడు, పెద్దల విషయమున వినయము కలవాడు, యుద్ధములో ఎదుటివారిని సహించడు. ఏతే వసాహ్యం తు మహత్కృతం శక్రస్య ధీమతా దేవాసురే జాంబవతా లబ్ధాశ్చ బహవో వరాహ. ధీమంతుడైన ఈ జాంబవంతుడు దేవాసుర యుద్ధమునందు దేవేంద్రునకు గొప్ప సహాయము చేసి అనేక వరములు కూడా పొందినాడు. ఆరుహ్య పర్వతాగ్రేభ్యో మహాభ్రవిపులాః శిలాః ముంచంతి విపులాకారా న మృత్యోరుద్విజంతి చ. రాక్షసానాం చ సదృశాః పిశాచానాం చ రోమశాః ఏతస్య సైన్యా బహవో విచరంత్యమితౌజసః. పెద్ద శరీరములు కలవారు, రాక్షసులతోనూ పిశాచములతోనూ సమానులు, రోమములతో నిండినవారు, గొప్ప తేజస్సు గలవారు అయిన ఈతని సైనికులు సంచరించుచూ పర్వతములపైకి ఎక్కి అక్కడి నుండి పెద్ద మేఘముల వంటి శిలలను క్రిందికి తోయుచుందురు, మృత్యువుకు భయపడరు. యమేనమభిసంరబ్ధం ప్లవమానమివ స్థితం ప్రేక్షంతే వానరాః సర్వే స్థితం యూథపయూథపం. ఏష రాజన్ సహస్రాక్షం పర్యుపాస్తే హరీశ్వరః. బలేన బల సంయుక్తో దంభో నామైష యూథపః. ఓ మహారాజా, అక్కడ ఎక్కువ కోపముతోనూ తొందరతోనూ ఎగురుచున్నట్లుగా ఆ వానర నాయకుణ్ణి వానరులందరూ చూచుచున్నారు. అతడు యూథ నాయకుల యూథమునకు నాయకుడైన దంభుడు అను సేనానాయకుడు. సైన్యముతో కూడిన ఇతడు బలము చేత దేవేంద్రునికి కూడా సహాయము చేయుచుండును. యస్థితం యోజనే శైలం గచ్చన్ పార్శ్వేన సేవతే ఊర్ధ్వం తథైవ కాయేన గతః ప్రాప్నోతి యోజనం. యస్మాత్తు పరమం రూపం చతుష్పాత్సు న విద్యతే. శ్రుతః సన్నాదనో నామ వానరాణాం పితామహః. येన యుద్ధం పురా దత్తం రణే శక్రస్య ధీమతా. పరాజయశ్చ న ప్రాప్తః సోయం యూథపయూథపః. యోజనము దూరములో ఉన్న ఆ పర్వతమునకు పార్శ్వభాగము చేత ఆనుకొని యోజనము ఎత్తైన దేహముతో ఉన్నవాడు వానరుల పితామహుడైన సన్నాదుడు అను యూథనాయకుల యూథమునకు నాయకుడు. చతుష్పాద జంతువులలో ఇతని దేహమునకు మించిన దేహము దేనికి ఉండదు. ధీమంతుడైన ఇతడు పూర్వము రణరంగములో దేవేంద్రునితో కూడా యుద్ధము చేసి పరాజయమును పొందలేదు. యస్య విక్రమమాణస్య శక్రస్యేవ పరాక్రమః ఏష గంధర్వకన్యాయాముత్పన్నః కృష్ణవర్త్మనా. తత్ర దేవాసురే యుద్ధే సాహ్యార్థం త్రిదివౌకసాం. పరాక్రమించుచున్న ఇతని పరాక్రమము దేవేంద్రుని పరాక్రమము వంటిది. ఇతడు గంధర్వ కన్యయందు అగ్ని వలన పుట్టినాడు. యత్ర వైశ్రవణో రాజా జంబూముపనిషేవతే యో రాజా పర్వతేంద్రాణాం బహుకిన్నరసేవినాం విహార సుఖదో నిత్యం భ్రాతుస్తే రాక్షసాధిప తత్రైష రమతే శ్రీమాన్ బలవాన్ వానరోత్తమః యుద్ధేష్వకథనో నిత్యం క్రథనో నామ యూథపః. ఓ రాక్షసరాజా, శ్రీమంతుడు, బలవంతుడు, యుద్ధములో బడాయిని చెప్పుకొననివాడు, వానరశ్రేష్ఠుడు అయిన క్రథనుడు అను పేరుగల ఈ యూథనాయకుడు ఏ పర్వతము మీద కుబేరుడు జంబూవృక్షమును చేరి విహరించుచుండునో, ఏది అనేక కిన్నరులకు నివాసస్థానమైన పర్వతరాజులకు రాజో, ఏది నీ సోదరుడైన కుబేరునకు విహార సుఖమును ఇచ్చునో ఆ కైలాస పర్వతము మీద నిత్యము విహరించుచుండును. వృతః కోటి సహస్రేణ హరీణాం సమవస్థితః ఏషైవాశంసతే లంకాం స్వేనానీకేన మర్దితుం. 1000 కోట్ల వానరులతో కూడి నిలచి ఉన్న ఈతడే తన సైన్యము చేత లంకను మర్దించవలెనని కోరుచున్నాడు. యో గంగామనుసర్యేతి త్రాసయన్ గజయూథపాన్ హస్తినాం వానరాణాం చ పూర్వవైరమనుస్మరన్ ఏష యూథపతిర్నేతా గర్జన్ గిరిగుహాశయః గజాన్ రోధయతే వన్యానారుజంశ్చ మహీరుహాన్. వానరయూథములకు ప్రభువు నాయకుడు అయిన గర్జించుచున్న ఈ ప్రమాథి ఏనుగులకు వానరులకు మధ్య ఉన్న పూర్వ వైరమును స్మరించుచు గజయూథ నాయకులను భయపెట్టుచు గంగా ప్రాంతమునందు నివసించుచుండెను. పర్వత గుహలలో నివసించుచు వృక్షములను పీడించుచు వన గజములను అడ్డుకొనుచుండెను. హరీణాం వాహినీ ముఖ్యో నదీం హైమవతీ మమ ఉశీరబీజమాశ్రిత్య మందరం పర్వతోత్తమం రమతే వానరశ్రేష్ఠో దివిశక్ర ఇవ స్వయం. వానర సేనానాయకుడైన ఈ వానర శ్రేష్ఠుడు గంగానదీ ప్రాంతమునందు ఉశీర బీజ పర్వతమును పర్వతశ్రేష్ఠమైన మందర పర్వతమును ఆశ్రయించి సాక్షాత్తు స్వర్గములో దేవేంద్రుడు వలె ఆనందముతో నివసించుచుండెను. ఏవం శతసహస్రాణాం సహస్రమభివర్తతే వీర్య విక్రమ దృప్తానాం నర్దతాం బాహుశాలినాం. శక్తి చేత పరాక్రమము చేత గర్వించిన వారు, బాహుబలము కలవారు, గర్జించుచున్నవారు అయిన 1000 లక్షల మంది వానరులు ఈతని వెంట ఉన్నారు. స ఏష నేతా చైతేషాం వానరాణాం మహాత్మనాం స ఏష దుర్ధరో రాజన్ ప్రమాథీ నామ యూథపః. ఓ మహారాజా, ఇతడు మహాత్ముడైన వానరులకు నాయకుడు, ఎదిరింప శక్యము కానివాడు అయిన ప్రమాథి అను యూథనాయకుడు. వాతే నేవోద్ధతం మేఘం యమేనమనుపశ్యసి అనీకమపి సంరబ్ధం వానరాణాం తరస్వినాం ఉద్ధూతమరుణాభాసం పవనేన సమంతతః వివర్తమానం బహుశో యత్ర తద్బహుళం రజః. గాలికి ఎగురుచున్న మేఘము వలె కనబడుచున్న ఆతడే ప్రమాథి. ఆ ప్రాంతమునందు గాలిచేత ఎగరగొట్టబడి అంతటా వ్యాపించిన ఎర్రని అధికమైన పరాగము అనేక విధములుగా తిరుగుచున్నది. అక్కడ ఉన్న బలశాలులైన వానరుల విజృంభించుచున్న సైన్యము ఈ ప్రమాథి సైన్యమే. ఏతే సితముఖా ఘోరా గోలాంగూలా మహాబలాః శతం శతసహస్రాణి దృష్ట్వా వై సేతు బంధనం గోలాంగూలం మహారాజ గవాక్షం నామ యూథపం పరివార్యాభినర్దంతే లంకాం మర్దితు మోజసా. ఓ మహారాజా, నల్లని ముఖములు గల భయంకరులైన 100 లక్షల మంది గోలాంగూలములు సేతువును దాటి వచ్చి తమ యూథములకు నాయకుడైన గవాక్షుడు అను గోలాంగూలుని చుట్టూ నిలచి బలముతో లంకను మర్దించుటకై సింహనాదము చేయుచున్నారు. భ్రమరారచితా యత్ర సర్వకాల ఫలద్రుమాః యం సూర్యస్తుల్యవర్ణాభమనుపర్యేతి పర్వతం యస్య భాసా సదా భాంతి తద్వర్ణా మృగపక్షిణః యస్య ప్రస్థం మహాత్మానో నత్యజంతి మహర్షయః సర్వకామఫలా వృక్షాః సర్వే ఫలసమన్వితాః మధూని చ మహార్హాణి యస్మిన్ పర్వత సత్తమే తత్రైష రమతే రాజన్ రమ్యే కాంచన పర్వతే ముఖ్యో వానర ముఖ్యానాం కేసరీ నామ యూథపః.
ఓ మహారాజా, వానర నాయకులలో ముఖ్యుడైన కేసరి అను ఈ వానర సేనా నాయకుడు ఏ పర్వతము మీద ఉన్న అన్ని కాలములయందు ఫలములనిచ్చే వృక్షములు తుమ్మెదలతో నిండి ఉండునో, సూర్యుడు తన వంటి వర్ణము కాంతిగల దేనికి ప్రదక్షిణము చేయుచుండునో, దేని కాంతి చేత అక్కడనున్న మృగములు పక్షులు ఎల్లప్పుడూ బంగారు కాంతితో ప్రకాశించుచుండునో, మహాత్ములైన మహర్షులు దేని చర్యలను విడువరో, దేని మీద అన్ని కోరికలను తీర్చు వృక్షములన్నీ ఫలములతో నిండి ఉండునో, ఏ పర్వత శ్రేష్ఠమునందు మధువులు చాలా శ్రేష్టమైనవో అట్టి రమ్యమైన మేరు పర్వతము మీద నివసించును. షష్టిర్గిరి సహస్రాణి రమ్యాః కాంచన పర్వతాః తేషాం మధ్యే గిరివరస్త్వమివానఘ రక్షసాం తత్రైతే కపిలాః శ్వేతాస్తామ్రాస్యా మధుపింగళాః నివసంత్యంతిమగిరౌ తీక్ష్ణదంష్ట్రానఖాయుధాః సింహా ఇవ చతుర్దంష్ట్రా వ్యాఘ్రా ఇవ దురాసదాః సర్వే వైశ్వానర సమాజ్వలదాశీవిషోపమాః సుదీర్ఘాంచితలాంగూలా మత్తమాతంగ సన్నిభాః మహాపర్వత సంకాశా మహాజీమూత నిస్వనాః వృత్త పింగళ నేత్రా హి మహాభీమగతిస్వనాః మర్దయంతీవ తే సర్వే తస్థుర్లంకాం సమీక్ష్యతే. ఆ మేరు పర్వత ప్రాంతమునందు 60,000 బంగారు పర్వతములున్నవి. దోషరహితుడవైన ఓ మహారాజా, వాటి మధ్య రాక్షసుల మధ్య నీవు వలె ఒక పర్వత శ్రేష్టమున్నది. చివరి పర్వతము మీద ఈ వానరులు నివసించుచుందురు. వీరిలో కొందరు నల్లగాను కొందరు తెల్లగాను ఎర్రని ముఖములతోనూ తేనె రంగుతోనూ ఉందురు. వీళ్లు తీక్ష్ణములైన కోరలు గలవారు. గోళ్లే వీళ్లకు ఆయుధములు. సింహముల వలె నాలుగేసి దంతములు గల వీళ్లు వ్యాఘ్రముల వలె సమీపింపశక్యము కానివారు. అందరూ కూడా అగ్నితో సమానులు, ప్రజ్వలించుచున్న సర్పములతో సమానులు, మదించిన ఏనుగులతో సమానులైన వీరి తోకలు చాలా దీర్ఘముగా అందముగా ఉండును. పెద్ద పర్వతముల వంటి ఆకారములు గల ఈ వానరులు పెద్ద మేఘముల వలె గర్జించుచుందురు. వీళ్ల నేత్రములు గుండ్రముగా పచ్చగా ఉండును. వీరి గమనము ధ్వని కూడా చాలా భయంకరము. వీళ్లు లంకా నగర సమీపమునందు నిలచి చూపులతో నీ లంకాపట్టణమును మర్దించుచున్నారా అన్నట్లు ఉన్నారు.
ఏష చైషామధిపతిర్మధ్యే తిష్టతి వీర్యవాన్ జయార్థీ నిత్యమాదిత్యముపతిష్టతి బుద్ధిమాన్ నామ్నా పృథివ్యాం విఖ్యాతో రాజన్ శతబలీతి యః ఏషైవాశంసతే లంకాం స్వేనానీకేన మర్దితుం. ఓ మహారాజా, శతబలి అను పేరుతో భూమియందు ప్రసిద్ధుడు, వానరుల నాయకుడు అయిన ఇతడు వీరి మధ్య నిలబడి ఉన్నాడు. ఇతడు జయమును సంపాదింపగోరుచు నిత్యము సూర్యుని పూజించుచుండును. ఈతడొక్కడే తన సైన్యముతో కలిసి వచ్చి లంకను మర్దించవలెనని అభిలషించుచున్నాడు. విక్రాంతో బలవాన్ శూరః పౌరుషే స్వే వ్యవస్థితః రామ ప్రియార్థం ప్రాణానాం దయాం న కురుతే హరిః. పరాక్రమవంతుడు, బలవంతుడు, శూరుడు, తన పురుషకారమునందే నమ్మకము గలవాడు అయిన ఈ శతబలి రామునకు ప్రియమును చేయుటకై తన ప్రాణములను కూడా లెక్కజేయడు. గజో గవాక్షో గవయో నలో నీలశ్చ వానరః ఏకైకమేవ యోధానాం కోటిభిర్దశభిర్వృతః. గజుడు, గవాక్షుడు, గవయుడు, నలుడు, నీలుడు ఒక్కొక్కడు కోట్ల మంది యోధులతో కూడి ఉన్నాడు. తథాన్యే వానర శ్రేష్ఠా వింధ్య పర్వతవాసినః న శక్యంతే బహుత్వాత్తు సంఖ్యాతుం లఘు విక్రమాః. శీఘ్రముగా పరాక్రమమును చూపగలిగిన వింధ్య పర్వత వాసులైన వానరులు ఇంకా ఎందరో ఉన్నారు. వాళ్లు చాలామంది ఉండుట చేత లెక్క పెట్టుటకు శక్యము కాదు. సర్వే మహారాజ మహాప్రభావాః సర్వే మహాశైల నికాశకాయాః సర్వే సమర్థాః పృథివీం క్షణేన కర్తుం ప్రవిధ్వస్త వికీర్ణ శైలాం. ఓ మహారాజా, ఈ వానరులలో అందరూ గొప్ప ప్రభావము గలవారే, అందరూ పెద్ద పర్వతములతో సమానమైన దేహములు గలవారే. క్షణకాలములో ఈ భూమిపైనున్న పర్వతములనన్నింటినీ ధ్వంసము చేసి చెల్లాచెదరు చేయుటకు అందరూ సమర్థులే. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే సప్తవింశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.